ఇప్పటిదాకా ఇదే తాజ్ కృష్ణాలో ఈ కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి చాలామంది నాకు ఫోన్ చేసినారు. అన్న మాకు ఇంకా సమాచారం రాలేదు, ఇంకా తెలియలేదు అంటున్నారు. ఇప్పుడు చిరంజీవులు సారు ఇక్కడ అనుకున్న లెక్కనేమో ఇగో ఇంతమంది వస్తారేమో అని, ఆ బయట ఇంకో రెండు వందల మంది ఉన్నారు. అంటే ఎందుకు ఇల్లంతలో ఇల్లు తరలొచ్చిరంటే వాళ్ళలో ఏదో ఒక అలజడి మాత్రం స్టార్ట్ అయింది అనేది నాకు అర్థమైంది. బీసీ ప్రజల్లో ఒక అలజడి స్టార్ట్ అయింది. ఆ అలజడి సరే ఎక్కడికి దారితీస్తుంది అనేది మనం ఒక మాట చూస్తే, ఇటీవల కాలంలో రఘు చెప్పినట్టుగా మీ ఎజెండాలు పక్కకు పెట్టండి అని అంటే నిజంగా చెప్తా ఉన్నా, ఇక్కడ నాకు రేవంత్ రెడ్డి గారు కావన్నా బీసీలు కావాలంటే బీసీలే కావాలి నాకు. నా ఫస్ట్ ప్రియారిటీ బీసీలే. ఎందు ఎందుకు చెప్తా ఉన్నా ఈ మాట అంటే, మీ అందరికీ తెలుసు సోదరులారా, మొన్నటి ఎన్నికల్లో ఏం జరిగిందో. తీన్మార్ మల్లన్న నోడగొట్టడానికి కొంతమంది ఏం చేసిరో తెలుసు, కానీ ఇలా తీన్మార్ మల్లన్న గెలిచిందంటే అది బీసీలు పెట్టిన భిక్షమే, అది మీరు పెట్టింది, అది మీరిచ్చిన అవకాశమే. ఎంతసేపు నేను ఇప్పటిదాకా మన మసూర్ అన్నతో అంటా ఉన్నా, కనీసం అసెంబ్లీలో మండల్లో మండలో అసెంబ్లీలో నడవడానికి నిమిషానికి పదివేలు ఖర్చు అవుతుంది. దాంట్లో ఈయన ఆయన తిట్ట ఆయన కనీసం తిట్టుకుంటందుకు కూడా ఛాన్స్ లేదు మన కాడ, మనోని మనం తిట్టుకుంటందుకు. మొన్న బండా ప్రకాష్ అన్న డిప్యూటీ చైర్మన్ గారు చైర్ మీద ఉన్నాడు కాబట్టి నేను ఆ మాట్లాడగలిగిన, లేకపోతే ఆ అవకాశం కూడా లేదు నాకు. ఆయన నాకు అవకాశం ఇస్తే ఈ బడ్జెట్ సగానికి గోస్తే మాది కదా, మిగతా సగం మీది కదా అని చెప్పి ఆడ మాట్లాడగలిగిన. కాబట్టి చాలామంది చాలా అనుకుంటారు. ఒక్కటై చెప్తా ఉన్నా అయ్యా, మేము రాజకీయాలు చేయాలనుకున్నప్పుడు రాజకీయాలు చేస్తాం, కానీ అల్టిమేట్గా మా ప్రయోజనం బీసీల ప్రయోజనమే అన్న విషయాన్ని మీ ముందు చెప్పదలుచుకున్నాం. ఇక్కడ నేనైనా కానీ నాకు శ్రీనివాస్ గౌడ్ గారికి ఏమైనా పంచాదా అండి? పార్టీల పంచాది ఉండొచ్చు, కానీ బీసీల అంశానికి వచ్చినప్పుడు మేము ఒక్క తల్లి పిల్లలు లెక్కుంటాం, మాకు పార్టీలతో సంబంధం లేదు. ఇంకా వీళ్ళే కాదు, ఎవరైనా సరే బీసీల అంశానికి వచ్చినప్పుడు మా ప్రయోజనం బీసీలదే. రఘు, నువ్వు మాకు చెప్పినావు, ఎక్కడ కూడా ఈ మాట తప్పం. మీరు ఇక్కడ బీసీ ప్రజలారా, నాకు మీరిచ్చినటువంటి పదవి, ఓ ఎమ్మెల్సీ పదవి ఇచ్చినారు.
మీరు నిలబెట్టి దాన్ని ఆడ పారేసిరా అన్నప్పుడు పారేసి వస్తా, దాన్ని ఆడ పారేసిరా దీని సంగతి ఏందో తెలుద్దామన్నప్పుడు ఖచ్చితంగా నేనొక్కనే కాదు, మా అందరి నాయకత్వం కూడా దానికి సిద్ధపడతారు, ఖచ్చితంగా వస్తారు. గతంలో లాగా లేము బీసీలం. మొన్న కులగణన మీద సెక్రటేరియట్లో మీటింగ్ అయితే మరి అలా నన్ను పిలిచిరు, ఎందుకు పిలిచిరో నాకు తెలియదు. పిలిచి ఒక ఆయన, ఒక పెద్ద ఆయన ఏమంటాడు, పేరు జానారెడ్డి సాబ్, ఏమంటాడు, బీసీల స్కిప్ చేద్దామంటాడు. అరే ఇది ఎక్కడ కథ, బీసీలది నలభై రెండు శాతం స్కిప్ చేద్దామని జానారెడ్డి సాబ్ చెప్తా ఉన్నాడు. నేనేమన్నా సార్, మన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో పేజ్ నెంబర్ పదహారు పేరా వన్లో చెప్పినాం సార్, మనము ఇక్కడ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కులగణన చేసి నలభై రెండు శాతం ఇస్తామని చెప్పినాం సార్ అని చెప్పి చెప్పినాం. మరి ఎట్లా చేద్దాం, సుప్రీంకోర్టు ఒప్పుకుంటలేదు. ఇదే డాక్టర్ వినయ్ సాబ్ సుప్రీంకోర్టు దాకా పోయి కొట్లాడిండు, దానికోసం కొట్లాడుతూనే ఉన్నాడు. దానికోసం ఇప్పటికి కూడా స్వప్నారెడ్డి అని కేసు వేసింది ఈ రిజర్వేషన్లు ఇవ్వకూడదని. అవునా సాబ్? స్వప్నారెడ్డి ఎవరేం చీరు సార్ ఆమెతోని? మీరు కాదా? మీరు కాదా? మీరే కదా వేయించింది. మీరు ఏమనుకుంటారంటే ఇంకా బీసీలు ఏం పసిగడతలేరు, మా మా కథ మా కార్ఖాన అంటూ. ప్రతిదీ పసిగడుతున్నాం మేము, ప్రతిదీ పసిగడుతున్నాం, ప్రతిదీ బరాబర్ ఏం చేయాలనో అది చేస్తాం. ఇంకా బీసీలు ఎన్నడ ఐక్యమవుతారని ఇది కాదా? ఇది ఈడ తాజ్కృష్ణలో మొదలై తాజ్కృష్ణలో క్లోజ్ అయ్యేది కాదు ఇది. నేను గతంలో కూడా చెప్పిన, గతంలో కూడా చెప్పిన ఇక్కడ ఓ మీటింగ్ పెట్టాం, పెట్టినప్పుడు హనుమంత్ అన్న చెప్పినట్టే బడి తయారైంది. అప్పుడు ఆ బడిని ఆదిలోనే ఖతం చేసి ఆ తర్వాత దాన్ని స్తబ్దుగా పెట్టడం జరిగింది. ఇవాళ బీసీ సోదరులారా, ఇంకా మనం బిచ్చగాల లెక్క. ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు పదవి నేను చెప్తా ఉన్నా, ఇప్పుడు చెప్తా ఉన్నా, నాకు మంత్రి పదవి ఇచ్చినా తీసుకొని పో, నాకు బీసీలే ముఖ్యం, నాకు బీసీలే ముఖ్యం. కానీ నేను నా వ్యక్తిగత ప్రయోజనాలు ఆశించి కాదు ఇక్కడికి వచ్చింది. ఇది బీసీ సమాజం కోసం వచ్చిన, బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకుపోవాలని వచ్చిన సోదరులారా. మా రాహుల్ గాంధీ గారు చెప్పిండు నలభై రెండు శాతం రిజర్వేషను స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్లస్ కులగణన అని చెప్పిండు. మా రాహుల్ గాంధీ గారిని గెలిపించడం కోసం వచ్చిన ఇక్కడికి, మా రాహుల్ గాంధీ గారిని ఎట్టి పరిస్థితుల్లో ఓడనివ్వని ఈ అంశంలో అని చెప్పి వచ్చిన. ఇవాళ చాలా విషయాలు ఉన్నాయి సోదరులారా. ఎంత పెద్ద కుట్ర అంటే, కనీసం ఈశ్వరయ్య సార్ ఉన్నాడా పోయిండా సార్? నేను పోయి ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ చేసిన, ఏమనంటే, sir advocate general, additional advocate general మా బీసీలు ఒక్కడు లేడు సార్, ఒక అవకాశం ఏంటంటే మనకి ఇచ్చే ఇంట్రెస్ట్ లేదని చెప్పిండు సార్. మనకి ఇచ్చే ఇంట్రెస్ట్ లేదన్నారు. అంటే దాని అర్థం ఏంది నాకు అర్థం కాలే. అంటే ఇద్దామనుకుంటుర్రా లేదా, బీసీలు చిన్న చూపా, బీసీల ఓట్లు కావాలి, బీసీలు పెట్టేటువంటి బిచ్చం కావాలి, కానీ బీసీలకు మాత్రం అవకాశాలు వద్దా? ఇది ఎక్కడ అన్యాయం? ఇది ఎక్కడ అన్యాయం? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను సూచన చేస్తున్నా, మేము అల్పులము, తక్కువ శా తక్కువ కులాలోలము, లేకపోతే కింది నిమ్న వర్గాలు అని పొరపాటున అంచనా వేయకండి. మేము గతంలో లాగా లేము. బీసీలము ఇవాళ చైతన్యవంతమైనము, ఇవాళ బీసీలమంతా ఒక్కటైనము. ఇది సప్పట్లు కూడా మేము సప్పగానే కొడతాము. ఏ ఒక విషయం చెప్తా, ఒక విషయం చెప్తా, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ తాజ్ కృష్ణలో చిరంజీవులు సార్ వీళ్ళంతా కలిసి మీటింగ్ ప్లాన్ చేసినప్పుడు ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రం అనుకుంటే ఇంకెన్ని రోజులు పెడతారు సార్ ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రము, ఈ బాగ్లింగంపల్లి ఇందిరా పార్క్ చౌరస్తాల ఎక్కడ ఉండాలి సార్? టాపెస్ట్ ప్లేస్లో ఉండాలి కదా మన మీటింగ్ అనుకున్నప్పుడు ఇగో ఇక్కడికి తీసుకొచ్చారు వాళ్ళు. ఎందుకు చెప్తా ఉన్నంటే ప్రతిదీ గమనించండి సోదరులారా. ఈ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఏదైతే ఉందో మీరు ఇండిపెండెంట్గా ఉండండి. మీరు ఆదేశించిన కార్యక్రమాలు చేయడానికి నేను కానీ, మా సీనన్న కానీ, మన ప్రకాష్ అన్న కానీ, సుధాకర్ అన్న కానీ మేమందరం కూడా రెడీగా ఉన్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాం. మీరు ఇండిపెండెంట్గా ఉండండి. మీరు మాకు సూపర్ పవర్ బాడీ లెక్క ఉండాలా, మాకు అధిష్టానం లెక్క ఉండాలా, మాతో పని చేయించాలా, ఇది జరగాల. రేపు పొద్దుగాల కూడా మండల్లో మళ్ళీ నాకు మైక్ దొరుకుతుందో లేదో మా ప్రకాష్ అన్న దయ, కానీ దొరికినా దొరకకపోయినా నా వాదం బీసీ వాదం, నా నా లెక్క బీసీ లెక్కనే. కాబట్టి ఇంకొక విషయం కూడా, ఇక్కడ బీసీల కోసం గలమెత్తడానికి మన జర్నలిస్టు సోదరులు చాలామంది తయారున్నారు. ఏ వాళ్ళ కండగా నిలబడరాదురా, వాళ్ళ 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 కండగా నిలబడండి. సమయం వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ వాయిస్ వినిపిస్తారు కదా. మనోడికి మనం అండగా నిలబడకపోతే మన వాయిస్ ఎవడి, నువ్వు చెయ్యవాయలు వెళ్ళి చేసినోనికి సపోర్ట్ చేయకపోతే ఎట్లయితుంది? అందుకోసం అండగా నిలబడండి వాళ్ళకి. ఈ కుట్రలన్నింటినీ ఎప్పటికప్పుడు పసిగట్టి విప్పి చెప్పేది ఆ రఘు, మన సీను, మన అందరు చేస్తూ ఉన్నారు. సోదరులారా, తాజ్ కృష్ణలో జరుగుతున్న మీటింగ్ ఇది నెక్స్ట్ లెవెల్కి పోబోతా ఉంది. ఈ ఉప్పెనను ఎవడు ఆపలేడు. ఒకటై చెప్తా ఉన్నా, గతంలో ఒకసారి మన సీనన్న నెక్స్ట్ ముఖ్యమంత్రి కేటీఆర్ అంటే కాదు నువ్వే ముఖ్యమంత్రి అని చెప్పిన నేను. అన్ననా లేదా? నువ్వే ముఖ్యమంత్రి అని చెప్పిన. సరే, ఆయన ఏ పార్టీలో ఉండని, కానీ నేను ఒక బీసీగా కనెక్ట్ అయ్యి చెప్పిన మాట. ఒకటి, బీసీలకు ఎక్కడ చిన్న అన్యాయం జరిగినా మనమంతా ఐక్యంగా ముందుకు పోవాల్సిందే. ఈ కులగణన ఈ కులగణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలి. ఇది రాహుల్ గాంధీ గారి మాట. రాహుల్ గాంధీ గారిని ఓడిపోనివ్వను, ఇది కాదని ముందు పెడితే ఈడ అగ్గిగుండం పుట్టిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇది కాదని పోతే ఇది కాదని పోతే అగ్గిగుండం పుట్టిస్తాం ఇక్కడ. మేము బిచ్చమడుక్కోవడానికి రాలే మీ తానికి, మీరేసే మెతుకులు తినడానికి రాలే, మాకు పర్సనల్ ఎజెండాలు లేవు. కాబట్టి నాకు తెలుసు ఇక ఇక బీసీల మీటింగ్ అంటే వివిధ ఛానళ్ళు, పత్రికలు కనీసం ఓ లైవ్ ఇవ్వడానికి కూడా, లేకపోతే దీన్ని కవర్ చేయడానికి రేపు పత్రికలలో చూడరాదుర్రి, ఇంతమంది మేధావులు వచ్చారుగా, ఇంటలెక్చువల్స్ అంతా. రేపు ఈ పత్రికలలో ఈ వార్త చూడరు మీరు, ఈ వార్త చూడరు మీరు, ఈ వార్త ఉంటే నన్ను అడుగురి, ఉండది. సింగిల్ కాలం వార్త, అది ఏడా మైనర్ బాలిక రేపు పక్కన ఉంటుంది మన వార్త. ఇటువంటి అరే ఒకసారి నేను పొద్దుగాలనే నేను ఫోర్ థర్టీకి లేచి ఒక అలవాటు నాకు డైలీ. నేను ఒక తమ్నైల్ చూసిన ఆ రోజు అర్ధగంట వార్తలు అందులో ఉన్నాయి, అందులో ఒక్క బీసీ వన్ ఫోటో లేదే, మొత్తం వాళ్ళు వాళ్ళే కరుసుకొని కొట్టుకుంటున్నట్టుగా ఉన్నాయి అందులో. పొద్దుగాలనే సోదరులారా, మీడియా మనది కాదు, పార్టీలు మనవి కావు, మనం ఒక్క తల్లి పిల్లలం. ఒకని కష్టం వస్తే ఒకడు అండగా నిలబడాలి. నీవు ఆఖరికి బీసీలు కూడా ఏం దాకా పోవాలంటే తిడితే కూడా బీసీలు బీసీలే తిట్టుకుంటామని కాడికి ఉండాలి. అంతదాకా పోవాల్సినటువంటి అవసరం ఉంది. నేనైతే తాజ్ కృష్ణ వేదికగా, ఇంటలెక్చువల్ ఫోరం సభా వేదికగా చెప్తా ఉన్నా సార్, ఒకవేళ కులగణన చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే మీరు చెప్పిన ప్రతి నిర్ణయాన్ని నేను ముందుండి నడిపిస్తా అని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. ధన్యవాదాలు సార్.